తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదేళ్లుగా ఎదురుచూస్తున్న ప్రజా కలను నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలోనే నెరవేర్చింది. గత పాలకులు పదేళ్లుగా చేయలేని పనిని నేటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లకే రేషన్ కార్డు సమస్యను సాధించింది. ప్రజలు వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు మండలాల్లో భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లంతో పాటు మండల కాంగ్రెస్ నేతలు, మండల ఉన్నతాధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Thank you. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో చేయలేనటువంటి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పదవిలోకి వచ్చిన కేవలం రెండేళ్లకి మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఈరోజు ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు పలు మండలాల్లో కూడా అందరికీ అందిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అసలు ప్రధానంగా ఏదైతే ఇప్పటికే మనం చూస్తున్నాం గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కావచ్చు, ఎన్నో రకాలుగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అసలు పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేనిది కేవలం రెండేళ్లకే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. పూర్తిగా దీని విషయం గురించి భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు ఉన్నారు. మరింత సమాచారం వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించలేనిది కేవలం రెండు సంవత్సరాల్లోనే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు వచ్చి ప్రతి దానికి కూడా ఈ రోజు రేషన్ కార్డు ఏ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక పిల్లగాడు చదువుకోవాలన్నా, రైతులు మందులు తెచ్చుకోవాలన్నా కూడా ఈ రోజు రేషన్ కార్డు తప్పనిసరి. ఇలాంటి విషయాన్ని ఎందుకు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల కోసం మేము చేశాము, రైతుల కోసం బంగారు తెలంగాణని తీర్చిదిద్దామని చెప్పారు. వాళ్ళు ఎందుకు పదే పదేళ్ళు చేయలేకపోయారు? కేవలం రెండేళ్లలో వచ్చి మీరు ఇది చేయడానికి గల కారణం ఏంటి?
ముఖ్యంగా మీరు అడిగిన క్వశ్చన్కి ఆ ప్రభుత్వాన్ని ఇలాంటి చేయలేదు కాబట్టి పేదల మధ్య నుంచి దూరం పంపించారు. సంతోషం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్న రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి పేదవాడికి అవసరమైనది. ఎందుకంటే పిల్లవాడు చదువుకోవాలన్నా, మనం ఏదైనా గ్యాస్ అప్లై చేయాలన్నా, ఇంకా మన చదువుకునే దాని స్కాలర్షిప్ అప్లై చేయాలన్నా ఖచ్చితంగా రేషన్ కార్డు అవసరం. ఇది ఒక పేదవాడికి ఒక వీసా లాంటిది. పర్మిషన్ ఏంటంటే ఆధార్ కార్డు పాటు రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. అది నెగ్లిజెన్సీ చేయడం వలన దానికి ఆ ప్రభుత్వానికి అలా దెబ్బ తగిలింది. ఈ రోజు ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమం ఇలా ప్రభుత్వం రాని పది పద్దెనిమిది నెలల్లోనే ఈ రేషన్ కార్డు సన్న బియ్యం అనే కార్యక్రమాన్ని చేపట్టింది ప్రజలు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం కార్యక్రమాన్ని మంచి గతంలో అనేక మంది ఇళ్ల కోసం ఈరోజు చాలా మంది కూడా ఇల్లు ఎక్కడ ఇల్లు అడుగుతున్నారు. మన నియోజకవర్గంకి వచ్చేసరికి ఐదు ఐదు వేల ఇల్లు వచ్చాయి ఇప్పటికే, ఇంకా కట్టవలసినవి కూడా ఉన్నాయి. ఇంకా పదిహేను వందలు కూడా త్వరలోనే ఈ రోజు రెండు రెండు మూడు రోజులు అవి కూడా సెలక్షన్ చేస్తాం.
అవి మొత్తం ఆరు వేల ఐదు వందలు. అలానే ఈ సంవత్సరం లోపలనే దాదాపుగా ఏడెనిమిది వేల ఈ నియోజకవర్గాన్ని ఏడెనిమిది వేల నియోజక ఇల్లు వస్తాయి. చాలా సంతోషం. ప్రతి చోటకి వెళ్ళినా ఇప్పుడు వస్తూ వస్తూ కూడా వాజేడులో ఒక ఇందిరమ్మ ఇల్లు కట్టడాన్ని చూసాం. చాలా సంతోషానికి ఇచ్చింది, వాడి కళ నెరవేరుతుంది. ఇది నిజంగా చెప్పాలంటే పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పడానికి ఇదే నిదర్శనం.
ఇదే విషయంలో ప్రధానంగా ఏదైతే బీఆర్ఎస్ నాయకులు పూర్తిగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల వారీగా ఇల్లులు ఇస్తుంటే కేవలం కొంతమందికే ఇచ్చింది, మళ్ళీ ఇల్లు వస్తాయా, ఉన్న ఇల్లులకి అసలు బిల్లులు అవుతాయా అని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాడుకుంటున్న పరిస్థితి కాకుండా బీఆర్ఎస్ నాయకులకి మీరు అధికార పార్టీ నుంచి ఎలా ఏ విధమైన సమాధానం ఇవ్వనున్నారు?
ఆల్రెడీ వాళ్ళకి సోమవారం సోమవారం మీరు బేస్మెంట్ లెవెల్ అయితే లక్ష రూపాయలు పడుతుంది. ఇది ఏదో చెప్పుకోవాలి, మనం ఇవ్వలేము, ఇవ్వలేదు కాబట్టి ఈ ప్రభుత్వం ఇస్తుందని చెప్పుకోవటమే కాంట్రవర్సీ తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. నాకు
స్థానికంగా అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, ఏ విధంగా స్థానిక ఎన్నికలు ఎదుర్కొనే అవకాశం ఉంది? ముఖ్యంగా ఎన్ని స్థానాలు సంపాదించింది స్థానికంగా? మొత్తం మండలం మొత్తం తొమ్మిది తొమ్మిది
మొత్తం స్థానికంలో పద్దెనిమిది పద్దెనిమిది వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, ఐదు మండలాలు ఉన్నాయి, ఐదుకి ఐదు జడ్పీటీసీలు కూడా వస్తాయి.
పేదవాడికి శ్రీమంతులు తినే అన్నాన్ని ఇవ్వాలి. చాలా వరకు రాష్ట్రం మనం పేదవాళ్ళు కూడా దొడ్డు బియ్యం తినడం వల్ల చాలా మంది తిన తినలేకపోయారు. దాన్ని మళ్ళీ రీసైక్లింగ్ చేసండి. మనం మనం కొనకపోవటం వల్ల, మనం తినకపోవటం వల్ల చాలా స్టోర్ల నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి ఆ చేపలకు కోళ్లకు వెళ్ళేది. అలా కాకుండా ఈ రోజు ప్రతి పేదవాడికి మనిషికి నెలకు ఆరు ఆరు కేజీల చొప్పున ఇవ్వాలన్న ఒక ఆలోచనతో ఈ పండ్ల సీజన్లో అయితే జూన్ జూలై ఆగస్టు వరకు కూడా మూడు నెలలు ఒకేసారి ఇచ్చేసారు. ఎందుకంటే మన జ్వరాలు ఉంటాయి, నెల నెలలు తెచ్చుకోలేం, ఇంకా గోదావరిలు ఉంటాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మనం వెంటనే మూడు నెలలకు ఒకసారి సరుకులు ఇస్తే మన పని కూడా పాడవకుండా స్టోర్లోకి వెళ్లకుండా మనం తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మంచి లక్ష్యంతో మూడు నెలల సరుకు ఒకేసారి మన రేషన్ ఒకేసారి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనం ఈరోజు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తుంది. మనం మనం రాగానే ప్రభుత్వం మీ అక్కడ ఈ రోజు అందరూ కూడా మహిళలు వచ్చి కూర్చున్నారు. నిజంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం ఏదైతే అన్న అన్నట్టుగా మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్ట్ సౌకర్యాన్ని కలిగించారు. మనం ఇక్కడ హైదరాబాద్ వెళ్ళినా, మనం మన రాష్ట్రంలో ఎక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా, మన అమ్మవారింటికి వెళ్ళినా, మా అత్తవారింటికి వెళ్ళాలన్నా మంచి అవకాశాన్ని ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడానికి ఉచిత ప్రయాణం కల్పించారు. అదేవిధంగా ఈ రోజు మనం అనేక సంక్షేమ పథకాలతో పాటు ఈ రోజు మనం ఈ రోజు ఆ ఆడవాళ్ళని ప్రతి మహిళను కోటేశ్వరులు చేయాలనే ఉద్దేశంతో పది సంఘాల్లో చేరండి అని ప్రభుత్వం చెప్పుకుంటూ, గతంలో నేను ఈ మన ఎలక్షన్ తిరుగుతా ఉంటే మీరు అందరూ అడిగేవారు, చాలా మంది ఇందులో డ్వాక్రా మహిళలు ఎవరు ఉంటే డ్వాక్రా మహిళలు కూడా చాలా మంది ఈ మనం ఈ స్వయం సంఘ గ్రూపులు చాలా మంది మా ప్రభుత్వమే revanth reedy గారి ముందుకు వచ్చి మీరు ఎక్కడ అప్పులు చేయొద్దు, ప్రభుత్వం జీరో వడ్డీకి ఇస్తుంది, మీరే వడ్డీలకి ఇవ్వచ్చని ఈ రోజు మనం అవసరమైతే అక్క చెల్లెమ్మలు యూనియన్లు పెట్టుకోండి. మన నియోజకవర్గాల్లో కూడా రెండు వాజేడు వెంకటాపురంలో కూడా రెండు ఆర్టీసీ బస్సులని మీరందరూ గ్రూప్ లో ఉండి రెండు ఆర్టీసీ బస్సులు ఇచ్చి మీరు నడుపుకోండి. దాంట్లో వచ్చే లాభాన్ని మీ లోన్ తీర్చుకుంటూ దాంట్లో వచ్చే లాభాన్ని ఏదైతే ముప్పై నాలుగు లక్షల బస్సు అవుతుంది, ముప్పై నాలుగు లక్షల రూపాయలు ప్రభుత్వమే ఇచ్చి దాని లోన్ మీరు తీర్చుకుంటూ దాని లాభాలు మీరు తినండి అని ఈరోజు ప్రభుత్వం మీకు ఆలోచనతో ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మంచి బస్సులు మన మన నియోజకవర్గంలో మూడు బస్సులు వచ్చినాయి.
రెండు వేల పద్నాలుగులో అయింది. అప్పటి నుంచి గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు రేషన్ కార్డులు పెట్టుకున్నా అవి రాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయితే రేషన్ కార్డులు ఇస్తామన్నారు. వాళ్ళన్న మాట ప్రకారం ఇచ్చారు, పిలిచి మరీ ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ధన్యవాదాలు.
సంవత్సరాలుగా మేము రేషన్ కార్డు పెట్టుకున్నప్పటికీ కూడా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు రేషన్ కార్డు వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
రేషన్ కార్డుకు ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టుకున్నా రేషన్ కార్డు రిజెక్ట్ అని చెప్తుందండి. నేను పెట్టుకోవడానికి నాకు స్తోమత లేకుండా రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుంది అనుకుంటే అక్కడికి పోయినా ఎవరు రేషన్ కార్డు కావాలి, ఎవరితో రికమెండ్ చేసినా ఎవరు పట్టించుకోలేదండి గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రాగానే నా రేషన్ కార్డులు పెట్టుకోండి అమ్మటే ఇస్తా అని చెప్పారండి. ఈ ప్రభుత్వం రాగానే రెండు సంవత్సరాల ఒకటేసారి అప్లికేషన్ పెట్టానండి, రేషన్ కార్డు వచ్చిందండి. రేషన్ కార్డు వచ్చిందని ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు పిలిచి వెంకటాపురం మండలంలోకి పిలిచి మనకు రేషన్ కార్డు అందజేశారండి. నా పేరు గుమాసు రవి అండి, బోధాపురం పంచాయతీ నుండి. కృతజ్ఞతలు.